నువ్వు ఇప్పుడు ప్రజెంట్ యాక్టర్గా నువ్వు రన్ అవుతున్న కెరీర్ నువ్వు నీకు అట్మోస్ట్ సాటిస్ఫాక్షన్ ఇస్తుందా?
అవును సార్.
ఇంకా దాంట్లో నీకు అసంతృప్తులు కానీ, అంటే మనం ఇంకా సాధించలేకపోయాం అన్న ఫీల్ కానీ ఉందా?
ఇంకా సాధించాలి సార్ కంపల్సరీగా. ఇప్పుడైతే సినిమాలు బానే చేస్తున్నాను సార్. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 4, 5 సినిమాలు రన్నింగ్‌లో ఉన్నాయి సార్. చేస్తున్నవి కూడా. సినిమాల పరంగా వస్తున్నాయి సార్. ఇంకా ఇంకా పెద్ద అవును సార్.
అదే నువ్వు చాలా బిజీగా ఉన్నావు అన్న విషయం ముందు నాకే తెలుసు, ఎందుకంటే నీకు ఇంటర్వ్యూ రావడానికి నెల రోజులు పట్టింది.
అదే సార్. అదే సార్. ఒక 2 షెడ్యూల్‌లు డిసెంబర్ రిలీజ్ ఉండడం వల్ల నాకు కంటిన్యూగా పడ్డాయి సార్. దానివల్ల నేను కొంచెం అదే సార్.
అదేలే అదే. ఆ తర్వాత ఇంకొక ముఖ్య విషయం, నీకు టీవీ ఇండస్ట్రీలో మంచి ఇమేజ్ ఉంది.
అవును సార్. అవును సార్.
టీవీ ప్రేక్షకులు ఆడియన్స్లో hyper aadi అంటే మనం ఏం చెప్పనక్కర్లే ఇంక నీ గురించి.
అదే సార్.
అంత మాస్ స్టార్ నువ్వు అక్కడ.
అదే సార్.
తర్వాత సినిమా ఇండస్ట్రీలోకి వచ్చావు, పెద్ద హీరోలతో చేస్తున్నావు, అదొక అచీవ్మెంట్. అసలు నువ్వు చాలామంది చేస్తున్న పనే అడుగుతున్నాను నేను, నువ్వేం హతాశుడు అయిపోకల్లా.
సార్. ఆ! సార్.
నువ్వు హీరోగా ఎందుకు చేయట్లేదు?
అయ్యో! సార్ నాకసల ఆ థాటే లేదు సార్ అసలు.
అంటే హీరో అంటే మరి పాటలు పాడి ఫైట్లు 100 మందిని కొట్టేసి అలాగని కాదు.
ఆ!
నీ హీరో అంటే ఒక లీడ్ క్యారెక్టర్గా ఒక చిన్న కథను తయారు చేసుకుని.
ఆ! ఎందుకో అసలు ఆ థాట్ ఆ వైపుకి ఆ థాట్ రాలేదు సార్ నాకు.
అవునా?
ఆ! లేదు సార్ అసలు. నా
అంటే ఇలా ఇదే నీకు బాగుందా?
ఇదే బావుంది సార్ యాక్చువల్‌గా. నాకు ఇది చాలా బావుంది సార్. ఏ ఏ ఎవరు హీరోగా చేసినా అందులో మనకు ఒక క్యారెక్టర్ పడితే దానికి న్యాయం చేయాలన్నదే నా ఇది సార్.
ఓకే. ఇప్పుడు నార్మల్గా ఇంతమంది హీరోలతో చేస్తుంటావు కదా, నీకు బాగా నచ్చిన హీరో ఎవరు?
అవును సార్. సార్ ఆబ్వియస్‌లీ నాకు 'pawan kalyan' గారే చాలా <chuckles> సార్.
pawan kalyan తీసి పక్కన పెట్టే. pawan kalyan నీకు డెమి గాడ్, నీ సర్వస్వం, నీ పంచప్రాణాలు లేదా ఆరో ప్రాణం, వాటెవర్.
సార్. ఆ! సార్. సార్. ఆ! <chuckles>
pawan kalyan నీ లిస్టులోకి తేకూడదు.
అదే సార్.
జనరల్గా నువ్వు చేస్తున్న హీరోల్లో నీకు ఎక్కువ ఎవరితో
సార్ ఆల్మోస్ట్ అందరూ సపోర్టివ్‌గా ఉంటారు సార్. ఒక్క పేరు చెప్పడానికని లేదు సార్.
అవునా?
ఎందుకంటే ఏ హీరోతో వర్క్ చేసినా గానీ వాళ్ళు చాలా బాగా మాట్లాడతారు సార్.
నీ కంపెనీ బాగా ఎంజాయ్ చేస్తారు.
ఈవెన్ ఆ! చాలా బాగా సార్. ఈవెన్ ఆ స్క్రిప్ట్‌లో కూడా అది ఇక్కడ ఏమైనా పడిద్దా చూడు అనేలాగా రవితేజ గారు ఎంత బాగుంటారు సార్. అసలు ఎంత బాగా ఎంకరేజ్ చేస్తారు. ఆయనతో ఉంటే ఒక ఎనర్జీ సార్ అసలు.
అవును అవును.
అలాగే ఇప్పుడు ప్రెజెంట్ నేను 'విశ్వక్సేన్‌తో' 2 మూవీస్ చేశాను సార్. అతను కూడా సూపర్. అంటే ఒక డైలాగ్ మనకెక్కువొచ్చినా ఎక్కడ ఒక హీరో నేనే అనే ఇది ఉండదు సార్ విశ్వక్సేన్ బ్రదర్‌కి కూడా.
అవునా?
ఫుల్ సపోర్ట్. ఈ డైలాగ్ ఇతను చెప్పాలంటే అతనే చెప్పాలి గానీ దాన్ని మనం తీసుకొని చెప్పే ఆ ఇది ఉండదు సార్. అలాంటివి ఉండవు సార్. విశ్వక్సేన్ బ్రదర్‌తో కూడా చాలా మంచి ట్రావెలింగ్ ఉంది. నేను 'ఎక్స్ట్రార్డినరీ మ్యాన్' చేశాను సార్. రేపు డిసెంబర్ 8 రిలీజ్ ఉంది సార్. నితిన్ అన్నది. నితిన్ అన్నతో ఫస్ట్ టైమ్ చేశాను సార్. అది కూడా మంచి character sir. Last time 'Dhamaka' result ఎలా ఉందో నాకు తెలిసి ఈసారి 'ఎక్స్ట్రార్డినరీ మ్యాన్' కూడా ఫుల్ కమర్షియల్ ఎంటర్‌టైన్‌మెంట్ సార్. చాలా బావుంటది సార్ అది.
ఎక్స్ట్రాడినరీ హిట్టా?
ఆ! ఖచ్చితంగా మంచి హిలేరియస్ ఎంటర్‌టైన్‌మెంట్ అయితే ఉంటది సార్.
అదేలే, ఎంటర్టైన్మెంట్ అయితే చాలు.
అంతే సార్.
ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ అంటే ఎంజాయ్ చేస్తారు అందరూ.
అవును సార్. అవును సార్.
కానీ బట్ ఈ మధ్య రోజుల్లో సినిమాలు హిట్ లేని సినిమాలన్నీ చూడు నువ్వు, ఒక విరూపాక్ష కానీ, లేకపోతే ఒక దసరా కానీ, ఆ మధ్యలో సామాజిక వర్గమన కానీ, ఇప్పుడు బేబీ కానీ, ఇవన్నీ ఒక more than regular cinema, more than regular cinema.
సార్. అవును సార్. అవును సార్. అవును. అవును sir.
ఒక మధ్యలో ఒక సామాజిక వర్గమున ఒకటి మామూలుగా రెగ్యులర్ ట్రాక్ అయినప్పటికీ కూడా ఆడింది.
అవును సార్.
ఆ లెక్కలో ఎక్స్ట్రాడినరీ మ్యాన్ ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా ఆ హీరో క్యారెక్టరైజేషన్ చాలా డిఫరెంట్‌గా ఉంటది సార్. జూనియర్ ఆర్టిస్ట్‌గా చేస్తున్నాడు సార్ సినిమాలో. నాకు తెలిసి ఫస్ట్ టైమ్ సార్ అలాంటి క్యారెక్టరైజేషన్ హీరోకి. హీరో క్యారెక్టరైజేషనే కథ సార్ అది. చాలా కొత్తగా, చాలా ఫ్రెష్‌గా ఉంటది సార్. ప్రతి సీను చాలా ఫ్రెష్‌గా, హిలేరియస్‌గా ఉంటాయి సార్.
ఓకే, అవునులే, అసలు కంటెంట్ కొత్త కంటెంట్ కదా.
ఆ! అవును సార్. ఈ అవును సార్. కంటెంటే కొత్త కంటెంట్ సార్.
అవును, జూనియర్ ఆర్టిస్ట్.
అందుకే ఆయన క్యారెక్టరైజేషనే కథలా మారిద్ది సార్ మొత్తం.
ఓకే,
ఆ! అదే మనకి బాగా థ్రిల్ ఇస్తది సార్ సినిమాలో.
అవునా?
ఆ!
నీ నీ చెయ్యి పడిందా?
మాది సెకండ్ హాఫ్‌లో మాది సార్. <chuckles> ఆ!
అదేలే, నువ్వు చేయి చేసుకున్నావు లేదా అని.
<chuckles> లేదు సార్. సెకండ్ హాఫ్‌లో వక్కంతం వంశీ గారు ఆల్మోస్ట్ ఆయన మామూలు రైటర్ కాదు సార్ ఆయన.
అయ్యో,
ఆయన డైలాగ్స్ సూపర్‌గా ఎంజాయ్ చేస్తాం సార్. ఎక్కడైనా మనం ఏదైనా చెప్పినా ఆయన తీసుకుంటాడు సార్, అసలు ప్రాబ్లమ్ లేకుండా.
అవును, తను చాలా మంచి బ్రిలియంట్ రైటరు.
అవును సార్. అయ్య బాబోయ్! ఎలాంటి సినిమాలు సార్ అది.
అవును,
ఆయన ఇచ్చిన ఆ 'కిక్' సినిమా ఇప్పటికీ ఒక ఎంటర్‌టైన్‌మెంట్ అంటే 'కిక్'లో ఉన్న అవును సార్.
అదొక కల్ట్ సినిమా లాగా కదా, కల్ట్ ఎంటర్టైన్మెంట్లో కిక్ అన్నది అసలు ఎవడు ఎక్స్పెక్ట్ చేయని రన్ ఉంటుంది ఫిల్మ్లో, బాగా అసలు అద్భుతం.
అవును సార్. అవును సార్.
వాళ్ళతో నువ్వు కంబైన్ అవ్వడం అంటే ఈ లేటెస్ట్ డైరెక్టర్స్లో వక్కంతం వంశీ, ఇంకెవరు నువ్వు బాగా అడ్మైర్ చేసే డైరెక్టర్ ఎవరు?
నాకు త్రివిక్రమ్ గారు సార్.
నువ్వు త్రివిక్రమ్ గారు పవన్ కళ్యాణ్ గారు పేరు చెప్పకుండా నువ్వేం చెప్పగలవు అనేది నీకు ఇప్పుడు క్విజ్.
<chuckles> సార్, యాక్చువల్‌గా త్రివిక్రమ్ గారు ఎందుకంటే సార్ నాకు ఆయనలో ఉన్న రైటర్ అసలు గొప్ప రైటర్ సార్ అసలు. నాకు ఇంతవరకు ఎప్పటికి అంతు చిక్కని రైటర్ సార్ ఆయన. <chuckles> అసలు ఎలాంటి మాటలు రాస్తారంటే అయ్యబాబోయ్!
అదే
నాకు ఆయన ఓన్లీ ఆయన పంచ్ డైలాగ్స్ అని యూట్యూబ్‌లో అవి పెట్టి చూస్తూ ఉంటాను సార్ రెగ్యులర్‌గా. ఇది ఎలా రాశారు? ఈ రామాయణం నుంచి దీనికి ఎలా కనెక్ట్ చేశారు? మహాభారతం నుంచి మన ఈ రెగ్యులర్ కమర్షియల్ సినిమాలో ఆ డైలాగ్‌ని దీనికి ఎలా కనెక్ట్ చేశారు? ఇవన్నీ చూస్తుంటా సార్ నేను.
అవునులే,
అసలు ఆయన మేధాశక్తికి నేను ఎప్పుడూ ఫిదా అవుతుంటాను సార్ ఆయనకి.
అదే రైటింగ్ ఎబిలిటీ, రైటింగ్ ఎబిలిటీ.
హ్మ్. అవును సార్.
ఎందుకంటే తను ఇమోషనల్ సీన్ రాసినా, ఒక సెంటిమెంట్ సీన్ రాసినా, లేకపోతే ఎంటర్టైన్మెంట్ రాసినా, ఏదైనా కూడా అదొక కొత్త పోకడ, కొత్త వరవడిలో ఉంటుంది.
అవును సార్. అవును సార్.
ఏ సినిమాకి ఆ సినిమావే, మళ్ళీ ఎక్కడ రెప్లికాలు ఉండవు సినిమాలు.
అవును సార్.
అండ్ నీ అడ్మిరేషన్ అతని పట్ల 100% ఒప్పుకోదగ్గదే, దాంట్లో ఏమీ డౌట్ ఏం లేదు.
అవును సార్. అవును సార్.
వాళ్ళిద్దరూ కాకుండా నేను అడుగుతాను ఎప్పుడు నిన్ను అడిగినా, ఎందుకంటే hyper aadi కనిపించగానే యువతలు పవన్ కళ్యాణ్, యువతలు త్రివిక్రమ్ శ్రీనివాస్ వెనకాతల బ్యాక్గ్రౌండ్లో ఉంటారు.
అయ్ <chuckles> ఆ! సార్.
కాకపోతే మన మన తెలుగు సినిమా స్థాయిని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళిన రాజమౌళి గారు సార్. ఇంకా ఆయన్ని ఎవరైనా ఒప్పుకోవాల్సిందే సార్.
ఓకే.
నేను యాక్చువల్‌గా ఆయన్ని అలా ఉంచి మిగతా వాళ్ళ గురించి మాట్లాడదాం అనుకున్నాను సార్. <chuckles> ఎందుకంటే ఆయన గురించి ఎవ్వరైనా ఒప్పుకోవాల్సిన మ్యాటర్ సార్ రాజమౌళి గారి గురించి.
సినిమా ఇండస్ట్రీయే ఫిదా అయిపోయి సినిమా ఇండస్ట్రీయే సాహో చెప్పింది.
అవును సార్. అవును సార్.
ఇండియన్ సినిమా ఇండస్ట్రీయే.
ఆయన డెడికేషన్ సార్. ఏంటి సార్, 12 సినిమాలు తీస్తే ఒక్క ఫ్లాప్ లేకుండా తీయాలి అనే ఒక ఇది, అంత డెడికేషన్. టైం లేట్ అయినా పర్లేదు నేను క్వాలిటీ మూవీ ఇవ్వాలని ఆయన చూపిస్తాడు కదా సార్ అది.
టైం గురించి అసలు కేరే లేదు, అది అన్నీ ఎప్పుడు కంప్లీట్ అయితే అప్పుడే రిలీజ్.
అవును సార్. ఆ ప్రొడ్యూసర్‌కే భయం లేదు సార్. ఎంత ల్యాగ్ అయినా, ఎంత టైం తీసుకున్నా ఆ ప్రొడ్యూసర్‌కే భయం ఉండదు సార్. ఎందుకంటే రాజమౌళి గారు ఒక పర్ఫెక్ట్ సినిమా ఇస్తాడని ఆ ప్రొడ్యూసర్ నమ్మకం అయన్నీ అడగరు కూడా.
వాళ్ళు ఏం అడగరు కూడా, ఫైనల్ ప్రోడక్ట్ బాగుంటుందని ఒక నమ్మకం అంతే.
అవును సార్ అది. అంతే సార్. ఆయన ఆ నమ్మకాన్ని ఎప్పుడు పోగొట్టుకోలేదు సార్.
ఈగ లాంటి సినిమావే అతను ఆడించాడంటే తక్కువ ఏముంది.
అవును సార్. 'ఈగ' అందరూ ఈ మిగతా ఇవన్నీ గొప్ప సినిమాలుగా చూస్తారు. 'ఈగ' తీయడం చాలా కష్టం అని ఆయనే చెప్పారు sir.
That's what I'm saying.
అవును సార్.
ఎందుకంటే ఈగ లాంటి సినిమానే తను జనాలకి ఎక్కించి హిట్ చేసాడంటే తక్కువ సినిమాలు నథింగ్, Nothing for him.
అవును సార్. అవును sir.
Baahubali ఇవన్నీ మామూలు కామన్ సినిమాలే, అదేం పెద్ద ఎక్స్ట్రాడనరీ అంటే వేరే ఇది ఎలా తీసాడు రా బాబు అనుకునే సినిమాలు మాత్రం కావు 100%.
అవును సార్. ఆయనకి మనం <chuckles> ఇండస్ట్రీ తరపున అందరం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి సార్ ఇంకా.
అంతే అంతే. He gave a new look, new value to Telugu cinema, దానిలో డౌట్ లేదు.
అవును sir.
ఇప్పుడు నువ్వు నీ వరకు.